కేసన శంకర్రావు చక్కటి సమయపాలనతో సక్రమంగా విధులు నిర్వర్తించడం ద్వారా మన కుటుంబాలకు, మొత్తం సమాజానికి మేలు జరుగుతుందని, క్యాలెండర్, డైరీలు ప్రతి ఒక్కరికి ఎంతగానో దోహదపడతాయని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు తెలిపారు. అందుకే సంఘం రూపొందించిన డైరీ, క్యాలెండర్లని ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర మంత్రులచే ఆవిష్కరించామని తెలిపారు.
ఈరోజు రాష్ట్ర కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు మహేష్ గారి నాయకత్వంలో రేపు 2వ తారీఖున ఆదివారం నాడు ఆర్ఆర్ కన్వర్షన్ హాల్లో బీసీ క్యాలెండర్ డైరీ ఆవిష్కరణ మహోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉంది. రాష్ట్ర అన్ని జిల్లాల నుంచి కూడా ముఖ్యమైన నాయకులందరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరవుతా ఉన్నారు. ఒక చరిత్రలోనే 26 జిల్లాల నుంచి ప్రతినిధులు రావటం, బీసీ క్యాలెండర్ డైరీ అనేది గ్రామ గ్రామాన, పల్లె పల్లెన, వాడ వాడన కూడా పూర్తి స్థాయిలో వెళ్ళాలని ఒక సంకల్పం, ఆలోచనతో రాష్ట్ర కార్యవర్గం నిర్ణయం తీసుకుని దీన్ని పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పంపించేటువంటి కార్యక్రమాన్ని రేపు 2వ తారీఖున ఆర్ఆర్ కన్వర్స్లో మరి కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగానే మరి రేపు 31 తారీఖున రిటైర్డ్ కాబోతున్న ద్వారకా తిరుమలరావు డీజీపీ గారిని సన్మానించేటువంటి కార్యక్రమాన్ని కూడా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యవర్గం నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఆ క్రమంలోనే మరి రాష్ట్ర మంత్రులు అచ్చెన్నాయుడు.
రేపు ఆదివారం 2వ తారీఖు జరగబోయే బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ క్యాలెండర్ మరి బీసీ డైరీ చాలా గొప్పగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ మా సోదరులు అన్నదమ్ములు అందరం కలిపి ఒక పండగ వాతావరణంలో మొట్టమొదటిసారిగా ఆవిష్కరించి ప్రతి ఒక్క బీసీ కుటుంబాలకి చేరే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. దీంట్లో మా ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరికి కూడా ఆ క్యాలెండర్ డైరీ చూస్తే ఆ బీసీ ఏదైతే రాజకీయ పార్టీలు వారి అడ్వర్టైజ్మెంట్ ఏదైతే చేసుకుంటున్నారో అదే విధంగా బీసీలకు బీసీ క్యాలెండర్ చూడంగానే మనకి ఒక బీసీ సంఘం మనకు అండగా ఉంది, బీసీలకి మనం మన బీసీ సంఘానికి కూడా అండగా ఉండాలి అనేది చైతన్యం.
ఉద్దేశము ఫిబ్రవరి 2వ తేదీన ఆర్ఆర్ కన్వెన్షన్ లో బీసీ సంక్షేమ సంఘం యొక్క రాష్ట్ర క్యాలెండర్ ఆవిష్కరణ, మరి అదే విధంగా డైరీ ఆవిష్కరణ జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా మన డీజీపీ గారు, ఎక్స్ డీజీపీ గారు అంటే ఈ నెలలో రిటైర్ అవబోతా ఉన్నారు, ద్వారకా తిరుమలరావు గారు ప్రత్యేకంగా ఆహ్వానితులుగా రాబోతా ఉన్నారు. మరి అదేవిధంగా ఈ క్యాలెండర్ ఆవిష్కరణకి రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర కార్యవర్గం, అదేవిధంగా జిల్లా కార్యవర్గం మొత్తం కూడా పాల్గొంటా ఉన్నారు. మరి ఈ కార్యక్రమాన్ని కూడా ప్రతి ఒక్క
ఇటీవల తెనాలి సంఘం జాగర్లమూడి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో గాయపడి గుంటూరు రమేష్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న 9వ వార్డుకు చెందిన దంతాల రమ్య కుటుంబ సభ్యులను తెనాలి శాసనసభ్యులు రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ పరామర్శించి ధైర్యం చెప్పారు. కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పారు.
ఏ టైం జరిగింది అది?
మంగళగిరి గౌతమ బుద్ధ రోడ్డు ఆటోనగర్ సమీపాన తప్పిన పెను ప్రమాదం. గ్యాస్ గోడౌన్ వద్ద గ్యాస్ సిలిండర్ అడుగు భాగం ఒక్కసారిగా డ్యామేజ్ అయింది. ఎగిసిపడిన గ్యాస్ వందల సంఖ్యలో గ్యాస్ సిలిండర్ల మధ్య గ్యాస్ లీకేజీ. పరుగులు పెట్టిన సాధారణ ప్రజలు.
ఓకే సార్, ఫైర్ ఎగ్జాస్ట్ తెచ్చాం. ఫైర్ అయితే ఫైర్ ఎగ్జాస్ట్ వాడతాం. ఆ స్మోక్ ని ఫైర్ అది కూడా హోల్డ్ అవుతుంది. అది ఒకేసారి.
అదే తీసుకొచ్చి పెట్టారు, పక్కన పెట్టారు.
తాడేపల్లి మండలం ఉండవల్లి గ్రామం నుంచి నులకపేట వరకు సుమారు వందల ఎకరాల్లో వరి పంట వేసిన రైతులు ఆందోళన. ఊరు బాగుండాలి, పందుల పెంపకం వారితో మీటింగులు పెట్టి ఊరు శుభ్రం చేశారు. కానీ అవే పందులు పొలంలోకి వెళ్లి ధాన్యం నాశనం చేస్తుంటే అటు వ్యవసాయ అధికారులు, ఇటు కార్పొరేషన్ అధికారులు రైతులు పట్టించుకోవడం లేదు. పందులు ఊర్లో తిరిగితే రోగాలు వస్తాయని ఆలోచించారు. కానీ రైతు పరిస్థితి ఏ ఒక్క అధికారికి పట్టడం లేదు అంటూ ఎన్నోసార్లు అధికారుల్ని కలిసి అర్జీ పత్రాలు అందజేసినా పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. దుగ్గిరాల గణేష్పురంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ప్రాంగణంలో నిర్మించిన నూతన ప్రహరీ గోడని గురువారం ప్రారంభించారు. పేరుకలపూడి గ్రామానికి చెందిన విశ్రాంత ప్రొఫెసర్ బొల్లు లలితానంద ప్రసాద్ కుటుంబ సభ్యులు వితరణతో ప్రహరీ గోడను నిర్మించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మండల విద్యాశాఖాధికారి కాజా లక్ష్మీనారాయణ, లలిత నందప్రసాద్ ఉపాధ్యాయులతో కలిసి ప్రహరీ గోడని ప్రారంభించి మీడియాతో మాట్లాడారు.
పర్యవేక్షణ అంటే దాన్ని వచ్చి
అంటే దాన్ని 10 మంది కోసం ఉపయోగించినప్పుడే, ఆ 10 మంది మన సొంత వాళ్ళు కాకుండా బయటి వాళ్ళు అయినప్పుడు, అందులో అట్టడుగు వాడు అయినప్పుడు, క్రింద వాళ్ళు అయినప్పుడు, వాళ్ళకి ఏ ఆధారం లేని వాళ్ళకి అయినప్పుడే అది నిజమైన సార్థకత. ఎవరైతే మరొకరి కోసం జీవిస్తున్నాడో వారే నిజంగా జీవిస్తున్నట్లు. అలాగే విద్య అనే దాన్ని ఉండబట్టే ప్రపంచవ్యాప్తంగా మన పిల్లలు రాణించగలుగుతున్నారు. అటువంటి విద్యకు పునాది ప్రాథమిక విద్య. ప్రాథమిక విద్య పటిష్టంగా ఉండాలంటే వాళ్ళకి మౌలిక వసతులు, సదుపాయాలు ఉండాలి, సరైన అధ్యాపకులతో పాటు. ఇప్పుడు సంపద గౌరవించబడుతున్న సమాజంలో, ప్రపంచంలో నిజానికి గౌరవించబడవలసింది జ్ఞానం. జ్ఞానానికి మించింది లేదు.
అంటే 10 మందికి పంచే కొలది పెరిగేది జ్ఞానమే. స్థితికి ఇంకా ఇంకా దిగజారుతానికి తీసుకెళ్తాయి. అందువలన ఆ అజ్ఞాన తిమిరం పోవాలంటే, జ్ఞానజ్యోతి వెలగాలంటే తప్పనిసరిగా మంచి విద్య కావాలి. మంచి విద్య కావాలంటే మంచి అధ్యాపకులు, మంచి సమాజం, మంచి ప్రభుత్వం, మంచి తల్లిదండ్రులు, మంచి కరికులం అంటే సిలబస్, ఇవన్నీ ఉండాలి.
గణేష్పురం ప్రాథమిక పాఠశాల దుగ్గిరాలలో ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం పెద్దలు లలితానంద ప్రసాద్ గారికి పాఠశాలకు ప్రహరీ గోడ మరియు మౌలిక వసతుల కల్పనలో భాగంగా గ్రిల్స్ ఏర్పాటు చేసినందుకు సుమారు 2 లక్షల రూపాయలతో వారికి ప్రత్యేక సన్మాన కార్యక్రమం పాఠశాల విద్యాశాఖ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. పాఠశాలలకు ఈ విధంగా ఆర్థిక సహాయం అందించడంలో వారి కుమారులు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. కాబట్టి భవిష్యత్తులో ఇంకా తూర్పు వైపు ఉన్నటువంటి ప్రహరీ.
దుగ్గిరాల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు గురువారం జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాల మండల పార్టీ కార్యాలయంలో జాతిపిత గాంధీ మహాత్ముని వర్ధంతి కార్యక్రమం ఘనంగా చేసుకోవడం జరిగింది. మనం తెలుసు, సత్యం, అహింస, శాంతి ఆయుధాలుగా చేసుకొని ఆ రోజు దేశమంతటిని ఏకతాటిపై తీసుకొచ్చి స్వతంత్ర సమరయోధుల్లో జాతిపిత మహాత్మా గాంధీ గారు కూడా ఒకరు. వస్త్ర బహిష్కరణ, ఉప్పు సత్యాగ్రహం, హరిజన గిరిజనోద్ధరణ కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఆ రోజు గాంధీజీ కలగన్న గ్రామ స్వరాజ్యం అయితేనేంటి, స్త్రీలు అర్ధరాత్రి నిర్భయంతరంగా నడిచిన రోజే దేశానికి నిజమైన స్వాతంత్రం అని తెలిపిన గాంధీ మహాత్మునికి ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా నేటి యువత దేశంలోని కూడా ఆయనకి ఘనంగా నివాళులర్పించు ఆయన ఆశయ సాధనలో ప్రతి ఒక్కళ్ళు గుర్తించుకోవాలని చెప్పి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
ఈరోజు మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాల పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మరి జాతిపిత మహాత్మా గాంధీ గారి 77వ వర్ధంతిని పురస్కరించుకొని మరి ఆయన చిత్రపటానికి పూలమాలలు అలాగే పుష్పగుచ్చాలతో నివాళులర్పించి మరి ఆయన దేశం కోసం చేసినటువంటి త్యాగాలు, దేశం కోసం చేసినటువంటి పోరాటం, అలాగే చివరికి దేశం కోసం ఆయన అమరత్వాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ మండల అధ్యక్షురాలు కేసన శ్రీయంత గారు మరి ఇక్కడికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా భారతదేశ ఔన్నత్యం గురించి, గాంధీజీ గారి కలల గురించి, వారు దేశం కోసం పడిన పాటు గురించి వివరించడం నిజంగా ఎంతో సంతోషదాయకంగా ఉంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా గాంధీజీ గారు అంటే ఏమిటి, గాంధీజీ గారు చేసినటువంటి ప్రేమ త్యాగం, అట్లాగే వారితో ఆ రోజు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి
దుగ్గిరాల పసుపు మార్కెట్ యార్డు నందు గురువారం కోస్టల్ లోకల్ ఏరియా బ్యాంక్ ఆధ్వర్యంలో రైతుల సదస్సు నిర్వహించారు. తెనాలి శాఖ ఆధ్వర్యంలో జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా బ్యాంక్ ఎండీ వేణుగోపాల్ రెడ్డి హాజరయ్యారు.
ప్రారంభించి వారి యొక్క అమూల్యమైన
నాగరాజు అండ్ మళ్ళీ వన్స్ అగైన్ ఈ రైతు సమావేశానికి చేసిన ప్రతి ఒక్క స్వాగతం పలుకుతూ మనకి అన్ని ఇండియన్స్ కి startup.
Local area bank, local area bank అంటే ప్రాంతీయ బ్యాంక్. ప్రతి 3 జిల్లాలకి ఒక ప్రాంతీయ బ్యాంకుని పెట్టి ఆ 3 జిల్లాల్లో డిపాజిట్స్ తీసుకుని ఆ 3 జిల్లాల్లో అభివృద్ధి కోసమే లోన్లు ఇచ్చి ఆ ప్రాంత అభివృద్ధి బ్యాలెన్స్డ్గా డెవలప్ చేయాలి. తర్వాత అదే ఏరియాలో ఉన్న వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అన్న ఉద్దేశంతో మొదలు పెట్టారు ప్రాంతీయ. ఇక్కడ తీసుకున్న డిపాజిట్లన్నీ తీసుకెళ్లిపోయి హైదరాబాద్ జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియాలోనో లేకపోతే బాంబేలోనో జరుగుతూ ఉంటుంది. దాని మూలంగా బ్యాలెన్స్ డెవలప్మెంట్ అనేది జరగట్ల. చాలా చక్కటి కాన్సెప్ట్ ఇది గనక నిజంగా.
ఉన్నారు, ఒక 4 లక్షలు 5 లక్షలు రుణం కావాలంటే షూరిటీ లేకుండా ఎవరైనా ఇస్తారా? ఎవరెవరు. అదే ఒక రైతు ఉత్పత్తిదారుల సంఘాల ద్వారా వెళ్తే మీకు 2 కోట్ల వరకు ఎలాంటి షూరిటీ లేకుండా ఇస్తారు. దానికి వచ్చేసి నాబార్డ్ దగ్గర నాప్ సంరక్షణ అని చెప్పేసి ఒక సబ్సిడరీ ఉంది. వాళ్ళు చాలా నామినల్ 0.75% 0.85% వచ్చేసి ఫీజు లాగా తీసుకుంటారు. అదేంటంటే మీరు రైతు ఉత్పత్తిదారుల సంఘాలకి లోన్లు ఇవ్వడానికి ప్రోత్సహించడానికి క్రెడిట్ గ్యారంటీ ఫండ్ ఒకటి క్రియేట్ చేశారు. ఆ క్రెడిట్ గ్యారంటీ ఫండ్ ఏం చేస్తుందంటే జస్ట్ మీరు తీసుకున్న
ప్రోగ్రామ్ చేసాము కిసాన్ కనెక్ట్ అని మనకు తెనాలి గౌతమ్ గ్రాండ్ హోటల్లో. ఆ ఈవెంట్ లో మేము సైన్ చేసాము. అండ్ ఆ ఈవెంట్ లోనే ఫస్ట్ 3 డిస్బర్స్మెంట్ రైతులకు అనేది అదే ప్రోగ్రామ్ లో ఇచ్చారు. అండ్ ఫస్ట్ 3 లోన్ డిస్బర్స్మెంట్ అదే ప్రోగ్రామ్ లో ఇచ్చాము. ఆ జర్నీ అనేది 2019 తర్వాత ఫస్ట్ ఇమీడియట్ గా లాక్డౌన్ అనేది స్టార్ట్ అయింది కోవిడ్ వల్ల.
తను ఒక రైతు బిడ్డనని, రైతు బంధువని, రైతు సోదరుడని సగర్వంగా చెప్పుకోవడమే కాకుండా దాన్ని అమలు పరచడానికి చేస్తున్న కృషి మాత్రం తప్పకుండా ప్రత్యేకించి ఇక్కడ మెన్షన్ చేయాల్సిన అవసరం ఉంది. ఏ లోన్ చేసినా అది అగ్రికల్చర్ రిలేటెడ్ అయినప్పటికీ కానప్పటికీ కూడా ఒక అప్లికెంట్ లేదా ఒక బారోయర్, ఒక రైతు, ఒక ఫార్మర్ అని.
దుగ్గిరాల యార్డు సమీపంలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు గురువారం గోదా రంగనాథ కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. మొత్తం 35 మంది దంపతులు హాజరు కాగా అర్చకులు సాకేత్ శర్మ వేద మంత్రాల నడుమ ప్రత్యేక పూజల్ని నిర్వహించారు. అనంతరం అన్న సంతర్పణ కార్యక్రమం జరిగింది.
శ్రీ గురుభ్యో నమః. హైమోర్ధ్వపుండ్ర మజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండల చారుగండం బింబాదరం బహుళ దీర్ఘ కృపా కటాక్షం శ్రీవేంకటేశమజమాత్మని భావయేహం. మన దుగ్గిరాల గ్రామంలో పసుపు యార్డు వద్ద వేంచేసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈరోజు గోదా రంగనాథుల కళ్యాణం అత్యంత వైభవపేతంగా 35 మంది జంటలతో అంగరంగ వైభవంగా సామూహికంగా ఈ కళ్యాణాన్ని నిర్వర్తించుకోవటం జరిగింది. విశేషంగా ఎంతో మంది ఈ దుగ్గిరాల గ్రామస్తులే కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి కూడా వచ్చి పాల్గొని చక్కగా స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులై నిత్యము కూడా ప్రతి శ్రవణ నక్షత్రం రోజు జరిగేటటువంటి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో కూడా ఎంతో మంది భక్తులు పాల్గొంటున్నారు. కావున భక్తులందరూ కూడా చక్కగా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాల్లో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. ప్రతి శుక్రవారము కూడా మన దుగ్గిరాల గ్రామంలో వేంచేసి ఉన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో విశేషంగా శుక్రవారాభిషేకం ఎంతో విశేషంగా అర్చక స్వాముల చేత నిర్వహింపబడుతోంది. కాబట్టి ఉదయాన్నే 7 గంటలకల్లా విశేష అభిషేక కార్యక్రమం కూడా ప్రతి శుక్రవారము జరుగుతోంది. ప్రతి శ్రవణ నక్షత్ర కళ్యాణము, అలాగే ఎన్నో ఉత్సవాలతో మన దుగ్గిరాల గ్రామంలో ఉన్నటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఎంతో వైభవంగా స్వామివారి ఉత్సవాలన్నీ.
అమరవీరుల దినోత్సవం సందర్భంగా భారత సేవా ట్రస్ట్ వారి 13వ రక్తదాన శిబిరాన్ని ముఖ్య అతిథిగా హాజరైన APM SIDC chairman Chillapalli Srinivasarao పాల్గొన్నారు. మంగళగిరిలోని షరఫ్ బజార్ నందు గల ఎల్డీజే గోల్డ్ టెస్టింగ్ వద్ద పిల్లలకి వచ్చే అత్యంత భయంకరమైన వ్యాధి తలసేమియా. ఈ వ్యాధితో మన రాష్ట్రంలో పోరాడుతున్న 2200 మంది చిన్నారుల కొరకు రక్తదానం చేసి వారి ప్రాణాలని కాపాడుదామని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ శిబిరంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలని తెలిపారు.
నమస్కారం అండి. ఈ రోజున భారత సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈ రోజున అమరవీరుల దినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు మంగళగిరి షరాఫ్ బజార్లో. దానికి నన్ను ఆహ్వానించారు ఈ ట్రస్ట్ సభ్యులు అంతా కూడా. నిజంగా అంటే ఆహ్వానిస్తే ఏదో జనరల్గా ఏదో అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే నిజంగా వీళ్ళు చేసే సేవా కార్యక్రమాలు దాదాపు 10 సంవత్సరాల పైనుంచి వీళ్ళు ఒక ట్రస్ట్గా ఏర్పడి, అంటే చిన్నపిల్లలు, పసిపిల్లలు ఒక తలసేమియా అనే వ్యాధితో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రత్యేకంగా వాళ్ళ కోసం, అంటే జనరల్గా అందరికీ బ్లడ్ ఇస్తారు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మేము తీసుకునే బ్లడ్ దాదాపు ఇప్పటికి 1100 యూనిట్ల దాకా ఈరోజు మేము అందించాము. ఆ చిన్నపిల్లలు, పసిపిల్లలకి వాళ్ళకి యూజ్ అవ్వాలని చెప్పి వీళ్ళు ఒక టార్గెట్గా పెట్టి చేయడం నిజంగా చాలా వాళ్ళందరి అంటే ఒక గర్వంగా ఉంది అది వింటా ఉంటే. దాంట్లో అధ్యక్షులుగా శ్రీ నాగేంద్ర కుమార్ గారు, ఉజ్జూరు నాగేంద్ర కుమార్ గారు, అలాగే తేలు ఫిరోజ్ ప్రధాన కార్యదర్శి గారు, గడ్డంగి యోగేశ్వరరావు గారు కోశాధికారి, కాటు ధనంజయ్ గారు. అంటే వీళ్ళే కాకుండా వీళ్ళ టీం అంతా ఈ రోజున ఇక్కడ షరాబజార్లో అమెరికాలో గోల్డ్ వర్క్స్ చేసుకొని, అంటే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కానీ వాళ్ళు ఆ గోల్డ్ వర్క్ మీద చాలీ చాలని ఆదాయంతో ఇబ్బంది పడుతున్నా కానీ ఈ యొక్క సేవా కార్యక్రమం మేమంటూ ముందుంటామని చెప్పి ఈరోజు వాళ్ళందరినీ పరామర్శిస్తే నాకు కూడా మేమంతా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఫాలోవర్స్ అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. బ్లడ్ ఇస్తూ పవన్ కళ్యాణ్ గారిని ఒక ఆదర్శంగా చేసుకొని మేము చేస్తున్నామని చెప్తే నాకు కూడా చాలా గర్వంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా వీళ్ళు సొసైటీకి బాగా చేయాలి. దాంట్లో భాగంగా నేను ఏపీఎంఎస్ఐడి అంటే మెడికల్ సర్వీసెస్ చైర్మన్గా నా వంతు సాయం నేను ఏదైతే గవర్నమెంట్ నుంచి వీళ్ళకి సపోర్ట్ చేయాలో అవన్నీ చేస్తాను.
గుంటూరు జిల్లా మంగళగిరి వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో పార్టీ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి వేమారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు పెట్టిన 6.5 ఫార్ములా అయిపోయింది. చంద్రబాబు నాయుడు ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టిన ఒక్క పథకం తప్ప మరొకటి ప్రజలకు అందచేయలేదని ఈ సందర్భంగా మండిపడ్డారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ప్రజలను మోసం చేస్తూ మభ్యపెడుతూ వస్తున్నారని అన్నారు.
గుంటూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష ఉపాధ్యక్షుల్ని బాడీని, జిల్లా బాడీని ఇవాళ అనౌన్స్ చేయడం జరిగింది. ఆ జిల్లా బాడీలో మన మంగళగిరి కాన్స్టిట్యున్సీ నుంచి పచ్చల రత్నకుమారి ఎక్స్ఎంపీపీ ఆమె ఉపాధ్యక్షురాలుగా జిల్లాకి, అట్లాగే ఈదులమూడి డేవిడ్ రాజు ప్రధాన కార్యదర్శిగా, అట్లాగే దామర్ల కుబేర స్వామి ఆయన కూడా ఆర్గనైజేషన్ కార్యదర్శిగా, అట్లాగే సింకా గంగాధర్రావు తాడేపల్లి ఆర్గనైజేషన్ కార్యదర్శిగా, అట్లాగే మంగళగిరి టౌన్కు సంబంధించిన మల్లారపు సుధారాణి యాక్టివిటీ కార్యదర్శిగా, అట్లాగే మహమ్మద్ బాజీ షహీద్ దుగ్గిరాల అతను కూడా యాక్టివిటీ కార్యదర్శిగా, అండ్ లాస్ట్లో కసిరేడు బాజీ గంగాధర్ బాజీ చిర్రావూరు స్పోక్స్ పర్సన్గా నియోజకవర్గానికి అధికార ప్రతినిధిగా జిల్లాలో ఇవాళ నిర్ణయించడం జరిగింది. ఇవాళ అందరికి కూడా ఆ విధమైన పదవులు వాళ్ళకి కేటాయించడం జరిగింది. మీరు మాట్లాడతారా? ప్రస్తుతం నడుస్తున్న రాజకీయ స్థితిగతులు చంద్రబాబు గారు ఆయన పెట్టిన 6 పాయింట్ ఫార్ములా అయిపోయింది. ఆయన ఇవ్వలేమని చెప్పేస్తున్నాడు. వాళ్ళు చెప్పిన దాంట్లో ఒకే ఒక్కటి పాయింట్ అమలైంది, అది పెన్షన్ల స్కీమ్ తప్ప ఇంతవరకు వారు ఎన్నికల్లో పెట్టిన మేనిఫెస్టోలో పెట్టిన ఏ ఒక్క అంశాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు టచ్ చేయలేదు. పైగా ఎన్నికైన ప్రమాణ స్వీకారం చేసిన మొదటి నుంచి కూడా ఆ పథకాల్ని పక్కన పెట్టే విధంగా ఏదో ఒక విధంగా బూటకపు విషయాన్ని తీసుకురావటం, ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమాన్ని జరగటం, నెలకొకటి ఉదాహరణకు ఆ వరదలప్పుడు ఒకటి, ఆ పడవలు అక్కడ లాకులు ఇరుక్కున్నాయని, ఇంకోటేమో.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్రంలో మనమిత్ర పేరుతో వాట్సాప్ గవర్నెన్స్ సేవలు ప్రారంభం. ప్రత్యేకంగా మొబైల్ నంబర్ కేటాయింపు. చంద్రబాబు పనితీరుకి ఈ సేవలు నిదర్శనమని మంత్రి లోకేష్ వెల్లడి. అధికారంలోకి వచ్చాక ప్రజలకి గుండు సున్నా పెట్టిన చంద్రబాబు అప్పు తెచ్చిన 1,19,000 కోట్లు ఏం చేశారో సమాధానం చెప్పాలి. మాజీ మంత్రి పెద్దిరెడ్డి డిమాండ్. రాష్ట్రంలో జగన్ మించిన అవినీతి పరుడు పెద్దిరెడ్డి. ఓటర్ల జాబితా కన్నా ఆయన పాపాల లిస్టు ఎక్కువగా ఉంటుంది. ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ వ్యాఖ్యలు. గుంటూరులో గాంధీ వర్ధంతి కార్యక్రమాలు. జాతిపితకు నివాళులర్పించిన నేతలు గాంధీ చూపిన అహింసా మార్గంలో అందరూ నడవాలని సూచన. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.